అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో సాయంత్రం పూట వేడివేడిగా ఇలా రాగి పిండితో సూప్ తయారు చేసుకుందామా. ముందుగా దీనికోసం 2 బీన్స్ని, 2 పచ్చిమిరపకాయలు, ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్, ఒక టమాటో, 4 రెమ్మల చిన్నులపాయ, అలాగే 2 ఇంచుల అల్లాన్ని తీసుకోండి. వీటన్నిటిని శుభ్రంగా కడిగేసుకొని ఎంత వీలైతే అంత సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా తరిగి పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుని ఒక బాండిని పెట్టేసుకోండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని ముందుగా అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి దాదాపు 50% వరకు ఫ్రై అయిపోయాక దీంట్లోనే క్యాప్సికమ్ ముక్కల్ని, అలాగే బీన్స్ ముక్కల్ని, అలాగే తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక 50% కుక్ అయ్యేదాకా బాగా టోస్ట్ చేసేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. అలాగే దీంట్లో ఫైనల్గా కొంచెం టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే మనం 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. దాదాపు 3 కప్పులు అంటే దాదాపు 4 మెంబర్స్ వరకు ఈ సూప్ అనేది మనం రెడీ చేసుకుంటున్నాము. ఇలా వేసుకున్నాక దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసేసుకుందాం. ఈలోపు వేరొక మిక్సింగ్ బౌల్లో 1.5 టేబుల్ స్పూన్ దాకా రాగి పిండిని వేసుకొని ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న బాండిని ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని దీంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మనం 3 కప్పుల వాటర్కి దాదాపు పావు కప్పు దాకా వాటర్ కలుపుకున్న రాగి పిండిని తీసుకున్నాము. ఇవి మనకి ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఉంటేనే కొంచెం పల్చగా అనిపించినా ఆరిపోయాక కొంచెం చిక్కబడుతుందండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసేసుకొని మిక్స్ చేసేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫైనల్గా దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. బాగా ఆకలిగా ఉన్నప్పుడు లేదా ఈవినింగ్ టైంలో బాగా నోరు కనుక ఘాటు ఘాటుగా ఏమైనా తినాలనిపిస్తే ఈ రెసిపీని ట్రై చేయించండి. సూపర్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.